I T I.
Good morning, good morning. బాగున్నారా? Very good. అమ్మో, చాలా చేశారే. Very good, very nice. ఇవన్నీ ఏం చేస్తారు మీరు?
ఇవన్నీ రికార్డ్స్ చెక్ చేస్తాను మేడం, గ్రేడ్ ఇస్తాను.
చెక్ చేస్తారు, గ్రేడ్ ఇస్తారు.
సార్, వీళ్ళకి అసలు కత్తెర సూది పట్టుకోవడానికి రాదు సార్. నా దగ్గర వచ్చినప్పుడు నైంటీ డేస్ ట్రైనింగ్ ఆఫ్టర్ ఈ రకంగా ప్రిపేర్ చేస్తారు. కేరళలో ఇక్కడ నేర్చుకోవడానికి మేడం, ఫ్యాషన్ డిజైనింగ్కి seventy thousand to one lakh rupees కావాలి ఎట్టి పరిస్థితుల్లో. ఈసారి ఎమ్మెల్యే సార్ అడిగి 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 సార్ కొన్ని పైసలు ఇస్తే సామాన్ తెచ్చి ఇచ్చేస్తారు. నాకు సింగిల్ ఎంట్రీ కూడా వద్దు, నేను ట్రైనింగ్ ఇస్తాను. ఆ రకంగా సామాన్ మొత్తం తెచ్చాను.
చాలా బాగుంది. ఏ గ్రూప్ ఏది? ఇది బి గ్రూప్ అన్న.
అన్ని గ్రూప్స్ అదే అక్కడ వాళ్ళు పెట్టినారు కానీ మీరు కలిపి పెట్టారు.
కలిపి పెట్టేసి. ఓకే.
ఇది వచ్చేసి మేడం, పెళ్లి కూతురు చేస్తే ఇట్లా అది ఏమంటారు మేడం, చౌకీ మీద పెట్టడం, దీని మీద మేము ట్రే పెట్టడం. This is gharara bride. ఇది డిన్నర్లో వేస్తారు మేడం నా దగ్గర. ఇది వచ్చేసి మ్యారేజ్లో వేస్తారు. That is called khada dupatta.
అది marriage. అది ఎవరికి వేస్తారు? లేడీస్, బ్రైడ్ బ్రైడ్.
అది బ్రైడ్ లేడీ ఖడా దుపట్టా బ్రైడ్.
అది డిన్నర్కి వేస్తారు.
जरा एक।
ఎన్ని డ్రెస్సులు వస్తాయి నీకు అప్పుడు పెళ్ళైతే?
పెళ్ళైతే అమ్మ వాళ్ళు నాకైతే వన్ ఫార్టీ ఇచ్చిండ్రు మేడం.
నూట నలభై. ఓమో ఓయమ్మా, అయితే నీకు ఇంకా జీవితాంతం అవసరం లేదు డ్రెస్సులు, ఆ? అంతే కదా.
That is collar blouse.
Collar blouse, collar blouse ఇప్పుడు స్టైల్ ఇది.
అవును madam, three fourth.
Three fourth style. ఇది బాగుంది churidar.
కదా madam, churidar with
Yes,
floral frock.
Okay, beautiful.
These are the next
బాగుంది. బటన్స్, కాజా స్టార్టింగ్ అదే.
అది స్టార్టింగ్ కదా మేడం, అది ఫస్ట్.
Very good, very nice.
ఇది మేడం, ఇది స్టార్ట్ ఇట్లా ఈ రకంగా అనమాట.
ఆహా,
ఇప్పుడు టైలరింగ్కి ఏమేమి కావాలా అని చెప్పేసి వాళ్ళు రెడీ చేసినారు ఇట్లా వాళ్ళ ఓన్గానే అనమాట.
ఓకే,
వెనక థర్మాకోల్ పెట్టి ఇది జిరాక్స్ చేయించి, అంటే ఫస్ట్ కావాల్సింది మనకేంటి మేడం, టాలెంట్, క్లారిటీ తీయాలి వాళ్ళు.
అవును, టాలెంట్ కావాలా, మెజరింగ్ టేపు. అదే అదే.
వేసేస్తాను నేను చెప్పినాను. ఈ ఇది మనం కామన్గా పెడితే మేడం స్లైడ్ అయిపోతుంది. థర్మాకోల్ అన్న పెట్టాలా, సన్నం దూది అన్న పెట్టాలా, ఎందుకంటే మెత్తలు అని మనకు తెలియాలి కదా.
దూదన్నా పెట్టాలి.
ఆ రకంగా
మంచి ఐడియా, మంచి ఐడియా. Very nice, beautiful.
దేవుడు ప్రతి ఒక్కరికి ఒక కళ ఇస్తాడు మేడం, ఇవ్వకుండా ఉండాడు.
ఇస్తారు ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు, మనం వినియోగించుకోవాలా.
ఇది కూడా బాగుంది కదా, పూలు చాలా
బ్యూటిఫుల్. నాకు ఇది నచ్చింది.
You have ten minutes, Sugita.
Okay okay.
అయిపోయింది సార్.
Good morning, good morning, good morning.
ये मैडम है गीता मैडम, वहाँ के डॉक्टर गीता मैडम है ये। आप लोगों को कभी भी दिल बोला दुआ करने के लिए तो जरूर मैडम के लिए, सर के लिए, ये लोग दोनों सलामत रहना और कई लोगों को वहां पे जगह देना बोल के आप लोग दुआ करिए आपके नमाज में। बस दुआ का ही रहता ना, दूसरा कुछ भी नहीं रहता ऐसा। ठीक है, आज मैं बुलाया, हमारे बच्चियां बहुत कारकर्दगी करे मैडम, आके देखिए हमारे पास बोल के बोला मैं। इंशाल्लाह मैडम वो लोग को भी अगर कुछ समझ में आया तो, कहीं से भी सपोर्ट हुआ तो, अपने को कुछ मोरल सपोर्ट चाहिए, बस कुछ नहीं चाहिए। अल्लाह अगर उनके दिल में डाले तो इसका रिनोवेशन होने दीजिए। कुछ भी अगर वो लोग अपने हाथ से करें तो मैं रेगुलर यहाँ पे फ्री में ट्रेनिंग्स रखता हूँ, परेशानी नहीं। ठीक है, నేను చాలా చేసేది మేడం ऑर्फनेज, जिसके घर में लड़का नहीं रहता, खाली लड़कियां और मदर रहते, उनको मैं लेता हूँ मैडम ट्रेनिंग में ज़्यादा। ये ट्रेनिंग है अपना ट्रेनिंग पीरियड।
మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూడటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది మహిళలు వచ్చి మనం ఇవన్నీ నేర్చుకున్నామంటే మన మహిళా శక్తి అనేది ఇక్కడ బయటపడుతుందన్నమాట. అర్థమవుతుందా? మహిళలు అంటే అన్నీ చేయగలరు. మనం ప్రతి ఒక్క పని ఈ ప్రపంచంలో మనం చేయగలం అన్నమాట. అర్థమవుతుందా? అందుకని మనం కూడా అదే ఉత్సాహంతో, అదే పట్టుదలతో, అంతే ప్రయత్నం కూడా చేయాలి. ఊరికే అనుకుంటే సరిపోదు, సరేనా? నేను పోవాలా, రేపు పోతా, ఎల్లుండి పోతా, రేపు అనేది ఎప్పుడూ రాదు. రేపు అనేది ఎప్పుడూ రాదు. ఏదైనా చేయాలని అనుకుంటే ఈ క్షణం, ఇదే రోజు మనం చేయాలి. మనం ఎప్పుడైతే ఆ పద్ధతి ప్రకారం మనం ఒక చిన్ని ప్రయత్నం చేస్తే అది మన జీవితాంతం మనలను గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దుతుంది. నేను మీరు చేసిన మీ రికార్డ్స్ అన్నీ కూడా మేము చూసాము. చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. నేను కుట్టు ట్రైనింగ్ తీసుకోలేదు కానీ నాకు కుట్టడం అంటే చాలా ఇష్టం. నేను చదువుకునే రోజుల్లోనే మాకు చిన్నప్పుడే మా క్లాస్లో ఎంబ్రాయిడరీ నేర్పించారు. నాకు కుట్టడం వచ్చు, కుట్టడం నాకు బాగా వచ్చు. కాకపోతే నాకు అంత సమయం ఉండదు కాబట్టి నేను చేయలేకపోతాను. అలాగే ఏదైనా చిన్న చిన్న గుడ్డ దొరికినా, చిన్నది మీరేం నాకు పనికి రాదు పారేయాలని అనుకుంటే నేను దాంతో ఏదైనా చేస్తాను. నేను ఏదైనా చేస్తాను. నేను అందరికీ చెప్తాను, నీ చెత్త నీ చెత్త నాకు చైతన్యం అని. మీరు అది చెత్త అని మీరు అనుకుంటే నాకు అది చైతన్యం. ఏదో ఒకటి అంటే మనం కూడా ఏదైనా పట్టుకొని ఒక్క క్షణం ఆలోచిస్తే మనం దాంతో ఏదైనా మనం చేయగలం. అలా చేసి చేసినప్పుడే మన మెదడులో ఎన్నో న్యూరాన్లు ఉంటాయన్నమాట. అవి కూడా ఆలోచించి మళ్ళీ వేరేది చేయడానికి మనల్ని ప్రోత్సహిస్తాయి. అలాగనే ఎంతో మంది గొప్ప వ్యక్తులు ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఎన్నో అలాగ కనుక్కున్నారు. చిన్న చిన్నవి చేసే వాళ్ళు పెద్ద దానికి వెళ్తారనమాట. మీరు కూడా ప్రతి ఒక్కరం కూడా అలా చిన్న చిన్నవి చేసుకుంటూనే రోజు కొంచెం, ఒక వారం కొంచెం, ఒక నెల, ఒక సంవత్సరం మనం కూడా ఎదగాలి. మన మన అందరు కూడా, మీరందరూ కూడా మహారాణులు కావాలనే మన సుల్తానా ప్రయత్నం చేస్తాము. ఆమె ప్రయత్నము, ఆమె కల నెరవేరాలంటే ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్కరం ప్రతిరోజు ప్రయత్నం చేయాలి.
हाथ उठाओ, पूरे हाथ उठाओ।
చేస్తారా? వెరీ గుడ్, వెరీ గుడ్. అలా ఉండాలి, సరేనా? కాబట్టి మనం కూడా దానంతా ఉపయోగించుకొని భగవంతుణ్ణి ప్రార్థించి, మీరు అల్లాని ప్రార్థిస్తారా, మన ఇష్ట దైవాన్ని ప్రార్థించుకొని ప్రతిరోజు మనం పూజ చేద్దాం. చేద్దాం ఆ పని. వెరీ గుడ్, thank you అమ్మా. కంగ్రాచులేషన్స్.
చలికాలం బాగుంటుంది. మీరందరు ఇక్కడ ఉన్నారంటే ఆ అల్లా, ఆ భగవంతుని యొక్క దయతో ఇక్కడ ఉన్నారు. ఇంతమంది ఇక్కడ ఒక చోట చేరినారంటే అది సులభంగా జరిగేటువంటి పని కాదు. ఆ భగవంతుడు అలియా సుల్తానా మీకు ఒక ఒక గిఫ్ట్గా ఇచ్చినారు. ఈ షాద్ నగర్ ఏరియాలో మంచి సేవలు చేసేదానికి ఒక లీడర్, ఒక గిఫ్ట్. ఆమె ప్రయత్నం లేకపోతే, ఆమె కష్టపడకపోతే మీరు ఇక్కడ ఉండరు. ఆమె కష్టపడుతుందంటే ఆ అల్లా, ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆమె చేయగలుగుతారు. మనం ఎవరమైనా కానీ ఏదో ఒక సేవ చేస్తూ ఉన్నామంటే, ఉదాహరణకు మేము ఒక సేవ చేస్తున్నాం. మీలో కొంతమంది ఎఫ్సిఎన్ హోమ్కి వచ్చి చూసినారు. ఎంతమంది వచ్చి చూసినారు ఎఫ్సిఎన్ హోమ్?
कल एफसीएन ग्रुप पहले भी वाले, कल वाले।
యా ఎఫ్సిఎన్ హోమ్లో రకరకాల సేవలు, వృద్ధులకు సేవ, వికలాంగులకు సేవ, చదువుకునే పిల్లలకు పుస్తకాలు, డిక్షనరీసు, నోట్బుక్స్ అట్లా ఇచ్చే సేవలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ చేయగలుగుతున్నామంటే మేము సొంత శక్తితో చేయటం లేదు, అదే ఆ భగవంతుని శక్తితో చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా బాగా గుర్తుంచుకోండి, మనం ఏ మంచి పని చేసినా కూడా దాని వెనకల ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు లేకపోతే మనం చేయలేము. మానవ ప్రయత్నం ఫెయిల్యూర్, మానవ ప్రయత్నం ఫెయిల్యూర్. మానవ ప్రయత్నం భగవంతుని యొక్క ఆశీస్సులు రెండు కలుస్తాయో అప్పుడు చేయగలం. ఇంతమంది ఇక్కడ గుమికూడి ఒక మంచి మీకు కావాల్సినటువంటి మీరు ఇంటి దగ్గర ఉండి పని చేసుకునే దానికి అవకాశం కల్పిస్తుందంటే ఆలియా సుల్తానాకు మనం అందరం కూడా భగవంతుని యొక్క ఆశీస్సులు, ఆమెకు మంచి ఆరోగ్యం, వాళ్ళ కుటుంబం బాగుండాలని చెప్పి ప్రార్థన చేసుకోవాలి. ఆమె ఆమె మంచిగా ఉంటే ఇంకా ఎంతోమందికి మీరు సేవ చేసేదానికి అవకాశం అవకాశం దొరుకుతుంది. ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమం చూసేదానికి చాలా సంతోషంగా ఉంది. మేము కూడా టైలరింగ్ ట్రైనింగ్ స్కూళ్ళు ఎక్కువగా కడపలో మా మేము వచ్చేది కడప నుంచి, ఆ ఏరియాలో కూడా మాకు ట్రైనింగ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇరవై మందిని ట్రైనింగ్ చేస్తాము. అట్లా మేము కూడా ఒక టైలరింగ్ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మాకు తెలుసు. అయితే ఇంత చక్కగా ఇంత బాగా రికార్డ్ మెయింటెనెన్స్ అనేది మే మా మా దగ్గర అంత లేదు. ఇంత బాగా ఇంత వెరైటీ ఇంత వెరైటీ ఇక్కడ ఉందంటే చాలా ఎఫర్ట్ ఉందని అర్థం. ఈ ట్రైనింగ్ బాగా ఇస్తున్నారని అర్థం. మీరు అదృష్టవంతులు ఇంత మంచి ట్రైనింగ్ దొరుకుతున్నందుకు. కాబట్టి మరొకసారిగా ఆలియా సుల్తానాకు, ఆమెకు తోడుగా నిలబడినటువంటి లీడర్స్ అందరికి కూడా, ట్రైనింగ్ టీచర్స్, మిగిలిన వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బాగా మీరు ఇంకా ఈ సేవను ఇంకా ముందుకు తీసుకుపోవాలా, దాతలు కావాలా, ఏదైనా సేవ చేయాలంటే దాతలు కావాలా. ఇదంతా పడతా ఉంది, రిపేర్ చేసుకోవాలా, సిమెంట్ ఉంది, కిటికీలు పోతూ ఉన్నాయి, మనకు దాతలు కావాలా. కాబట్టి బాగా ప్రార్థన చేసుకుందాం. దాతల సహాయంతో ఇంకా బాగా అభివృద్ధి చెందాలని ప్రార్థిస్తాము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలియా సుల్తానాకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
यहाँ पे माँ मेरे अम्मी बाबा खुश हो रहे होंगे कि मेरी बेटी सबको सिखाई और बुला के बता रही भी यहाँ पे प्रूफ ऑफ देम। तो आप लोगों को, मैडम को, सर को और पूरे एफ सी एन होम को हमारी तरफ से बहुत बहुत दुआएं हैं मैडम कि ज़रूर ब ज़रूर अब चौबीस मेंबर्स थर्टी है तो आने वाले साल में रमज़ान तक फिर हम सब लोग मिलके आते मैडम वहाँ पे। हमारे से जो भी हुआ सबके साथ बैठ के ईद भी करते वहाँ पे, रोज़ा भी खोलते मैडम इंशाअल्लाह।
Good morning. मैं मैं यहाँ पर मेरे को सीखना बोल के बहुत शौक था, लेकिन मैं सीख नहीं पा रही थी। यहाँ पे आलिया बाजी ये फाउंडेशन रखे के बाद में मैं आके यहाँ पर सीखी। मेरे को चोटी डालना भी क्लियरली नहीं आता था। मेरी बेबी इतनी है दस साल की, लेकिन मेरे को चोटी डालना भी नहीं आता और मेहंदी वो डालना भी मेरे को बहुत शौक था, लेकिन मैं नहीं सीख पा रही थी। जब ये आलिया बाजी रख रहे बोल के मालूम है के बाद में मैं आके यहाँ पर जॉइन हुई। अब मैं माशाअल्लाह अल्हम्दुलिल्लाह अच्छा डाल सक रही। इसलिए आलिया बाजी को उम्र भर हम उनका एहसान रहेंगे हम।
हाँ, अभी कोई भी नहीं कर सकते। उन्हें आके हमको ये हेल्प कर रहे हैं ना, बहुत बहुत फ्री में उन्होंने हमको हेल्प कर रहे हैं, उनको बहुत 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 शुक्रिया। एम एल ए सर, आपको भी बहुत बहुत शुक्रिया।
నమస్తే అందరికీ. మేము ఇక్కడ ఎమ్మెల్యే సార్ ఆలియా అక్క కృషితోటి ఇక్కడ అయితే టైలరింగ్ నేర్చుకున్నాము. ఇక్కడ టైలరింగ్, బ్యూటీషియన్ అయితే ఫ్రీగా నేర్పిస్తున్నారు. బయట ఎక్కడ నేర్చుకోవాలన్నా డబ్బులు అయితే అవుతాయి. ఇక్కడ మహిళల్ని అందరినీ గుర్తించి ఇక్కడ ఫ్రీగా నేర్పించడం అనేది చాలా మంచిది. అందులో మేము కూడా ఉన్నాము. నమస్తే.
वालेकुम। आज मैं सेकंड टाइम है जो ब्यूटिशियन के वास्ते ही लास्ट ईयर मैडम के साथ टेलरिंग भी कंप्लीट करी। शंकरन्ना के साथ मैंने सर्टिफिकेट भी लिया था। मैं बहुत अच्छा दिखा और शंकरन्ना ने वादा किया था कि फिर मैं आप लोगों को कुछ मदद करके फिर से आलिया बाजी को सिखाते बोले, तो अल्हम्दुलिल्लाह सर ने वो वादा पूरा किया। उन्होंने फिर से हमारे लिए बाजी के लिए भेजा और उन्होंने मदद करे। शंकरन्ना और बाजी के लिए, आलिया बाजी के लिए बहुत बहुत शुक्रिया अदा करते हैं। हमारे यहाँ पर कहीं गरीब तबके वाले मुसलमान हैं जो घर बैठे कुछ नहीं कर सकते, उन लोगों के लिए बहुत अच्छी एक चीज़ लेके आए आलिया बाजी ने, जो टेलरिंग और ब्यूटिशियन हमारे पास आम है जो हम सीख सकते लेडीज़, उसको स्किल्स डेवलप करें। बाजी हम ना आज खुद से घर में टेलरिंग कर रहे और पैसे भी कमाने की ताकत रख रहे। हम ना सिर्फ टेलरिंग कर रहे, फिर ब्यूटिशियन भी कर रहे। हमें खुशी है कि और आलिया बाजी और क्या है शंकर अन्ना को बहुत बहुत शुक्रिया अदा करते हैं कि इनका ये जो इंसानियत के लिए और लेडीज़ के लिए जो मदद कर रहे हैं वो हमेशा के लिए करे। हमारे जैसे और मह और महिला या वुमेन्स और डेवलप हो और बहुत ज़्यादा इनकी जो कोशिश है वो कामयाब है करे अल्लाह। शुक्रिया, बहुत बहुत शुक्रिया। और एक लास्ट बार शंकरन्ना जैसे हमारे मुसलमान नहीं, हिंदू नहीं, सभी के सभी औरतों के लिए जो डेवलप कर रहे, इस सब देख के मेरे को ये दिल बोलता है कि शंकरन्ना जैसे एम एल ए हमारे से कभी जुदा ना हो, वो हमेशा के लिए हमारे शादनगर के लिए और डेवलप करे। और आलिया बाजी की जो पच्चीस साल से मेहनत कर रही है एक बिल्डिंग के लिए, वो भी बने इंशाअल्लाह। आप कर सकते हैं शंकरन्ना, आप हमारे फारूक नगर में बनाइए बस। शुक्रिया।
శ్రీయుత గౌరవనీయులైన ఎమ్మెల్యే శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారికి, ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ శతకోటి శుభాభివందన నమస్కారాలన్న. ఇక్కడ ఈరోజు ప్రతి ఒక్క మహిళ మీకు ఆశీర్వాదపు పుటల్లో పెట్టడానికి తయారైనారు. ఇప్పుడే ఒక నా స్టూడెంట్ శంకరన్న ఆప్ హంసే కభీ జుదా నై హోనా అనే పలుకులతో తను కళ్ళారా నీళ్లు పెట్టుకొని లోపలికి వెళ్ళింది. శంకరన్న हमको जो ये ऑफर करे, आलिया बाजी जो कोर्स लेके यहाँ पे आए, सब लोग अपनी జిందగీయోं का అంటే వాళ్ళ జీవితపు అంచులు ఏవైతే ఉండేనో దానికి తెగతెంపులు చేసేసి వారి యొక్క జీవితాల్లో ఎన్నో ఆశలు నింపుకొని మేము ముందుకు సాగుతున్నాము, మేము మా కాళ్లపై నిలబడుతున్నాము. దీనికన్నిటికీ కారణమైనటువంటి శంకరన్న గారికి సహృదయపూర్వక శుభాభివందన శుభాకాంక్షలన్నా. మనము అందరూ రాత్రి చూసే కళకి వాళ్ళ నిజస్వరూపమైన కళలుగా తీర్చిదిద్దడానికి మీరు ముందుకొచ్చి మీరు ఎకనామికల్గా సపోర్ట్ చేసినందుకు రెండు వందల మంది మహిళలన్నా ఈరోజు మీకు చాలామంది ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరి నినాదం ఇదే ఉంది ఈరోజు, శంకరన్న ఆప్ హంసే జుదా నై హోనా అని చెప్పడం ఉంది అన్న ఇక్కడ. అయితే మీరు మాకు ఎంతగానో ప్రతి మహిళ ఇదే చెప్తుంది, हमको शंकरन्ना बेटी समझे, हमको शंकरन्ना अपनी छोटी बहन समझे और हमारे को आगे बढ़ाने की कोशिश करे। अल्लाह इनको बहुत खुश रखे और बार बार हमारे शादनगर के एमएलए के जैसा जीतने की अल्लाह उनको నసీబ్ కరే అని ఈ వర్డ్స్ చెప్తున్నారన్న మా మహిళలందరూ. Thank you very much. మీ చిన్నపాటి సపోర్ట్తో చాలా పెద్ద జీవితాలు వీళ్లకు మనం అందించిన వాళ్ళమైనమన్నా. Thank you very much.